హర్షకి సర్జరీ పూర్తి కావటంతో సక్సెస్ అయిపోతుంది. ఇక డిశ్చార్జ్ కూడా చేయటంతో అరుణ్, చామంతి, రమాదేవి, రోజా హర్షని తీసుకుని ఇంటికి వస్తారు. హర్ష నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి హారతి తీసుకువస్తాను అని రమాదేవి లోపలికి వెళ్తుంది. ఇక హర్ష గుమ్మం దగ్గరే ఉంటే చామంతి, రోజా, అరుణ్ కూడా హర్షకి సపోర్టుగా గుమ్మం దగ్గరే నిల్చొని ఉంటారు. అప్పుడే రమాదేవి హారతి ప్లేటుతో అక్కడికి వచ్చి దిష్టి తీయబోతూ ఉంటుంది. ఆగు రమా అని హర్ష అనడంతో రమాదేవి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏమైంది హర్ష, నేను హారతి ఇస్తుంటే ఎందుకు ఆగమని చెప్తున్నావు అని రమాదేవి నిలదీస్తూ ఉంటుంది. చంద్రిక ఎక్కడ రమా చెప్పు అని హర్ష నిలదీస్తూ ఉంటాడు. ఇప్పుడు చంద్రిక గురించి నువ్వెందుకు అడుగుతున్నావు హర్ష, నేను హారతి ఇస్తున్నాను, తీసుకున్న తర్వాత నువ్వు లోపలికి వద్దువు అని రమాదేవి అంటే, ఆగు రమా, నేను చంద్రిక గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను, చంద్రిక కనిపించట్లేదేంటి, నా ప్రశ్నకి సమాధానం చెప్తావా లేదా అని హర్ష అంటే, ఇప్పుడు నేను నీకు హారతి ఇవ్వటం కావాలా, చంద్రిక గురించి నువ్వు తెలుసుకోవాలా అని రమాదేవి అంటుంది. నా ప్రశ్నకి సమాధానం కావాలి, ముందు చంద్రిక ఎక్కడో నాకు చెప్తావా లేదా అని హర్ష నిలదీస్తూ ఉండటంతో రమాదేవి సైలెంట్గా మౌనంగా చూస్తూ ఉంటుంది. అమ్మ చామంతి, చంద్రికకి ఏమైందో నువ్వైనా చెప్పమ్మా అని హర్ష అంటుంటే రమాదేవి చెప్పొద్దంటూ సైగ చేస్తూ ఉంటుంది. అమ్మ చామంతి, నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు చంద్రిక ఎక్కడ ఉందో ఏం జరిగిందో చెప్తావా లేదా అని హర్ష నిలదీస్తూ ఉంటాడు. చంద్రిక ఇంకా హాస్పిటల్లో అలాగే ఉంటుంది. ప్రేమ్ ఆల్రెడీ రక్తం ఇచ్చేసి ఉంటాడు. అప్పటికీ కూడా రమాదేవి ఇంకా చెప్పొద్దు చెప్పొద్దు అంటూ చామ్ని చంపేస్తానని బెదిరిస్తూ సైగ చేస్తూ ఉంటుంది. చామంతి ఏ మాత్రం కూడా భయపడకుండా, నన్ను క్షమించండి అమ్మగారు, నేను చంద్రిక అత్తయ్యకి ఏమైందో చెప్తున్నాను అని చామంతి చెప్తూ ఉంటుంది. మరి ఇప్పుడు చంద్రిక తన కోసమే పూజ చేసింది, ప్రేమ్ బ్లడ్ ఇచ్చాడు అన్న నిజాలు తెలుసుకున్న తర్వాత హర్ష రమాదేవికి పనిష్మెంట్ ఇస్తాడా లేదా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.